మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు, ఆయన కుమారుడు శివరామకృష్ణపై నరసారావుపేటలో పెట్టిన కేసులో ఫిర్యాదుదారు బూడుమూరి నాగరాజు ఇవాళ కోర్టుకు హాజరయ్యారు. తనపై వైసీపీ నేతలు విజయసాయిరెడ్డి, నరసారావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒత్తిడి చేసి తప్పుడు కేసులు పెట్టించారని తెలిపారు. కోడెల శివప్రసాదరావు, ఆయన కుమారుడు శివరామకృష్ణపై లంచం ఇచ్చినట్లు కేసులు పెట్టాలని తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెచ్చారన్నారు. వాళ్ల ఒత్తిడి తట్టుకోలేక నేను నరసారావుపేటలో పదిహేను లక్షల లంచం ఇచ్చినట్లు తప్పుడు కేసు పెట్టానన్నారు. నరసారావుపేట అభివృద్ధిలో కోడెల శివప్రసాదరావు పేరు మరవలేనిదన్నారు. తాను కోడెల కుటుంబంపై ఇచ్చిన ఫిర్యాదులో వాస్తవం లేదని, తప్పుడు కేసు పెట్టినందుకు కోడెల అభిమానులు, టీడీపీ కార్యకర్తలు తనను క్షమించాలన్నారు.
ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు బుడుమూరు నాగరాజ్ సార్. మాది శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం ఎవ్వారిపేట విలేజ్. నేను ఆంధ్ర రంజీ టీం తరఫున మరియు ఐపీఎల్లో సన్ రైజర్స్ టీం తరఫున ఆడడం జరిగింది సార్. రెండు వేల పంతొమ్మిదిలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరియు విజయసాయిరెడ్డి గారి ప్రాద్బలంతో ఆ రోజు మన స్పీకర్ అయిన కోడెల శివప్రసాద్ గారు మరియు వాళ్ళ తనయుడు కోడెల శివరాం గారి మీద నా దగ్గర రైల్వే జాబ్ కోసం పదిహేను లక్షలు తీసుకున్నట్టు వాళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టమని నన్ను భయభ్రాంతులకు గురి చేశారు సార్. నా క్రికెట్ జీవితం ఎక్కడ నాశనం అవుతుందని వాళ్ళ మీద నేను ఆ రోజు ఏ వన్గా కోడెల శివరాం గారి మీద మరియు ఏ టూగా కోడెల శివప్రసాద్ గారి మీద కేసు పెట్టడం జరిగింది. ఆ తర్వాత నేను ఎన్నోసార్లు ప్రత్యాశాపం పడ్డాను సార్. మరి లోక్ అదాలత్ ఉందని తెలిసి నర్సారావుపేట సీఏ గారిని కలవడం జరిగింది రెండు రోజుల ముందు. అతను ఈరోజు పిలిపించడం జరిగింది సార్. ఎవరి ప్రాబల్యం లేకుండా నా అంతలు నేనే ఈరోజు వాళ్ళ మీద పెట్టిన కేసు రాజీ చేసుకున్నాను లోక్ అదాలత్లో. అది నరసరావుపేటను చూస్తే ఎంతో అసూయ కలుగుతుంది సార్. చాలా అభివృద్ధి చెందింది. కోడెల శివరాం గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎల్లవేళలా మంచి జరగాలని కోరుకుంటూ, నేను వాళ్ళ మీద పెట్టిన కేసుకి వాళ్ళ ఫ్యామిలీ ఎంతో చింతించి ఉంటుంది, నన్ను క్షమించమని వాళ్ళ కుటుంబ సభ్యులను వేడుకుంటున్నాను.